జీవాత్మ ఒక ప్రత్యేక క్షేత్రమునందలి కర్మలను అనుభవించును. కానీ పరమాత్మ అల్పభోక్తగా కానీ దేహ వ్యాపారముల యందు పాల్గొని వాడుగా కానీ ఉండక సాక్షిగాను పర్యవేక్షకుడుగాను అనుగ్రహించువాడు పరమ పరముడైన భోక్తగాను ప్రత్యక్షమైండును. అతని పేరు ఆత్మ కాదు, పరమాత్మ. అతడు పరముడు. ఆత్మయు పరమాత్మయు భిన్నులనుట అత్యంత స్పష్టము. పరమాత్మకును సర్వత్రా పాణిపాదములుండును, జీవాత్మకు అట్లు ఉండవు. పరమాత్మ దివ్య ప్రభ ఒకటిచే లోపల నుండి జీవాత్మ కోరు భౌతిక భోగానుభవమును ప్రసాదించుచుండును. పరమాత్మ యొక్క అంగీకారం లేకుండా జీవాత్మ ఏదీను చేయజాలదు. జీవాత్మ భోక్తము, అనుభవించబడినది లేక పాలింపబడినది. పరమాత్మ భోక్త, అనుభవించేవాడు లేక పాలించేవాడు. పరమాత్మ అసంఖ్యాకులైన జీవుల యందు మిత్రుడిగా నిలిచిండును. ప్రతి